మురళి యుఎస్ఏ అనేటువంటి ఒక వ్యక్తి, మనం చాలాసార్లు అసలు వీడు మనం మాట్లాడాలనుకుంటాం, మాట్లాడుకోలేము. సరే, అతను ఈరోజు ఒక మెసేజ్ పెట్టాడు. పచ్చ నుంజా కొడకల్లారా, పచ్చ నుంజల్లారా, నువ్వు పెంచి పోషిస్తున్న పచ్చ మాఫియాని కంట్రోల్ చేసుకో, లేదంటే దేవాన్స్ మీద నీ అరాచకం బయటపడుతుంది అని చెప్పేసి పెట్టాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అసలు ఎవరు ఇతను అంటే, గతంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాడు, ఒక ఎన్ఆర్ఐ. అయితే ఈ ఎన్ఆర్ఐగా పనిచేసినటువంటి వీడు ఏం జరిగిందంటే, అతను ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడు కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడం కోసం అని చెప్పేసి జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. జనాలు ఏంటంటే ఎన్ఆర్ఐస్ అంటే సరే ఎట్లాగో ఇస్తారు కదా డబ్బులు అనే ఉద్దేశంతో డబ్బులు తీసుకున్నాడు. ఒక 8 కోట్లు 10 కోట్లు ఎంతో బకాయి తీసుకొని అతని డబ్బులతోటి ఆ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాడు. కట్టిన తర్వాత అప్పు వాళ్ళ నాన్న తీసుకున్నాడు. తర్వాత ఏం చేశారంటే, వీళ్ళు అప్పు ఎగ్గొట్టడానికి ఇచ్చిన వాళ్ళకి తెడ్డు చూపించడానికి బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ వేశారు. ఏం ప్లాన్ చేశారయ్యా అంటే, ప్రాపర్టీ ఏమో కొడుకు పేరు మీద రాపిచ్చేశాడు. తండ్రి ఏమో వాడికి నాకు సంబంధం లేదు అంటే, ఇప్పుడు వీడు చెప్పిన పదం ప్రకారం చెప్పాలంటే వాడికి నాకు సంబంధం లేదు, వాడెవడో నాకు తెలీదు, కాబట్టి నేనైతే డబ్బులు కట్టలేను, నా మీద ఎలాంటి ప్రాపర్టీ లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి అన్నారు. ఇది జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ అక్కడ. మరి ఈడు నీతి నిజాయితీవంతుడైతే నీ తండ్రి ఆస్తి నువ్వు తీసుకున్నావు కదా, నీ తండ్రి తాలూకా అప్పు కూడా నువ్వు కట్టాలి కదా, వాళ్ళ డబ్బులు క్లియర్ చేస్తే ఎవడు నీ జోలికి రాడు కదా. డబ్బులు కట్టకుండా డబ్బులు ఎగ్గొట్టేసి, డబ్బుల్ని ఎగ్గొట్టేసి మంది సొమ్ము కోసం బతికినోడు ఈడు నీతులు మాట్లాడుతున్నాడు. మొన్న హైదరాబాద్కు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. నేను ఎవరికి రూపాయి ఇవ్వాలో రండి క్లియర్ చేస్తాను, దమ్మున్నోళ్ళు ఎవరైనా రండి, మేము డబ్బులు క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్తేనే వాళ్ళు డబ్బులు తీసుకోవటానికి మా దగ్గరకు రావట్లేదు అది ఇది అని చెప్పేసి, మేము ఎవరికైనా రూపాయి డబ్బులు ఇవ్వాల్సిన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఎవరెవరైతే అప్పులు ఉన్నారో వాళ్ళందరూ కూడా, లేకపోతే పలానా టైం మా నాన్న పలానా దగ్గర ఉంటాడు, మా నాన్న దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు వసూలు చేసుకోండి అని చెప్పారు. సరే, వీళ్ళంతా కూడా వెళ్ళారు అక్కడికి. వెళ్ళి, ఏమండి చౌదరి గారు, మీరు డబ్బులు ఇస్తామని మీ కొడుకు మీరు స్టేట్మెంట్ పాస్ చేశారు కదా, మా డబ్బులే మాకు ఇచ్చేస్తే మీ నోట్లు మీకు ఇచ్చేసి మేము వెళ్ళిపోతామండి అని చెప్పారు.
చెప్తే ఇస్తానందన్ ఏం కాదుగా నా కొడుకు, వాళ్ళు లేడు కదా, ఆడు ఇక్కడ లేడు, వెళ్ళిపోయాడు, అమెరికా వెళ్ళిపోయాడు, కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మరి అదేంటి రేపు డబ్బులన్నీ రెడీగా ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి, డబ్బులు తీసుకొచ్చి క్లియర్ చేస్తానని చెప్పారు కదా, మరి ఎందుకు అట్లా అబద్ధం స్టేట్మెంట్ పాస్ చేశారంటే అవన్నీ మాకు తెలియదు, ముందు ఫోన్ బంద్ చేయండి, రికార్డు బంద్ చేయండి, కెమెరా ఆఫ్ చేయండి అంటే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఈ పదం పెట్టావు కదా, అరే బాబు ఈ పదం పెట్టావు కదా, ఈ పదం పెట్టినప్పుడు నీకు నీతి జాతి ఉంటే, నేను మొన్న ఇంకో మెసేజ్ పెట్టాడు, నా కూతుర్లకి నా కొడుక్కి వెనక చౌదరి అనే పేరు నేను తీసేయమని చెప్పి యూనివర్సిటీలో చెప్పాను అని చెప్పి. మంచిదమ్మా, ఐపీలు పెట్టేవాళ్ళు, లూటీలు చేసేవాళ్ళు, జనాన్ని ఎత్తిన టోపీలు పెట్టేవాళ్ళు, వాళ్ళు చౌదరీస్ గారు అన్నవసరం పని లేదు. మంచి డెసిషన్ తీసుకున్నావు. ఎందుకంటే నువ్వు మిగతా క్యాస్ట్లో ఎవరైతే నువ్వు ఆదరిస్తున్నావో, నిన్నటిదాకా యాంటీగా పనిచేసావో వాళ్ళు నీకు ఫేవర్గా ఉన్నారు కాబట్టి అలాంటి దొంగల ముఠాతో కలిసినప్పుడు వాళ్ళ లక్షణాలు అబ్బుతూ ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నువ్వు మనస్సాక్షిగా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరైనా డబ్బులే, వాళ్ళకైనా డబ్బులే, నీ అయినా డబ్బులే. నీ స్థలం మీద వాళ్ళు వచ్చారని నువ్వు ఎంత బాధపడుతున్నావో వాళ్ళు కూడా రూపాయి ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పేసి గడ్డి తినటం కోసం నీకు డబ్బులు ఇచ్చారు. నువ్వు వాస్తవ విషయం ఏంటి, నువ్వు డబ్బులు ఇవ్వాలి. పోనీ నువ్వేమన్నా ఆర్థికంగా దెబ్బతిని డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నావా అంటే అదేం కాదు. నీ ప్రాపర్టీస్ అన్నీ సేఫ్గా పెట్టుకున్నావు, నీ ప్రాపర్టీస్ అన్నీ సేఫ్గా పెట్టుకున్నావు, నీ ప్రాపర్టీస్లో ఉన్న ప్రతి రూపాయి తెలివిగా నీ పేరు మీద మార్చేయించుకున్నావు, మీ నాన్న చేతిలో ఏం లేకుండా చేసావు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మేము మా దగ్గర డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, ఐపీ పెడుతున్నాం, మీకు మీరేమేం చేయండి, మందికి పుట్టారనుకుంటారో మమ్మల్ని, లేదా మంది సొమ్ము తిన్నాం అనుకుంటారో మా ఇష్టం. మాకు చీ అన్నా చా అన్నా నీ అమ్మన్నా నీ ఇంకేదన్నా పదం మాట్లాడినా నుజ్జా నా కొడుకన్నా మేము భరిస్తాం. ఎందుకని 8 కోట్లు పెద్ద అమౌంట్, అఫర్డబుల్ అమౌంట్ కదా. 8 కోట్లు అంటే చిన్న చితక కాదు కదా. అది ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్లతో తీస్తే 10 కోట్లు 12 కోట్లు అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, అంతా నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే, ఎక్కడా ఒక రూపాయి ఎగ్గొట్టుకొని ఉంటే అసలు నువ్వు ఎందుకు ఇప్పుడు ఒకటే మాట అబ్బా, మీ అబ్బా అప్పు చేసినా నువ్వు అప్పు చేసినా మీ నాన్న బాకీ చేశాడు, నువ్వు తీర్చాల్సిన బాధ్యత నీ చేతిలో ఉంది. అరే వాళ్ళు ఓపెన్గా అడిగారు, అరే బాబు మా డబ్బులు మాకు ఇచ్చేసాయి, నీ నోట్లు నువ్వు తీసుకెళ్ళిపో, మాకు అవసరం లేదు, మా డబ్బులు మాకు ఇచ్చేయమని అంత ఓపెన్గా మాట్లాడినప్పుడు మరి ఎందుకు మీరు డబ్బుల విషయం, డబ్బులు ప్రస్తావన తేటలేదు, డబ్బుల గురించి మాట్లాడట్లేదు? నా కాంప్లెక్స్నే ఆపేశారు, నా కాంప్లెక్స్ మీద కబ్జా చేశారని అంటున్నారు. నేను అడిగేది ఏంటంటే, వాళ్ళు ఇచ్చినవి డబ్బులు కాదా, వాటిని డబ్బులుగా చూడవా? నీ ప్రాపర్టీ 60-70 కోట్లు ఉంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళ వాళ్ళ మొహాన పడేసి వాళ్ళ నోట్లు తీసుకోండి. దమ్ముంటే ఎవడొస్తాడు మీ కాంప్లెక్స్ దగ్గరికి చూద్దాం.
అంటే డబ్బులు ఎగ్గొట్టేయాలి, జనానికి టోపీ పెట్టేయాలి. నేను పెద్ద సత్య హరిశ్చంద్రుని, పెద్ద నీతి మొగోడిని అని చెప్తాడు. సరే, నువ్వు ఇప్పుడు ఒక చిన్న విషయం, మీ నాన్నకు నువ్వు పుట్టావు కదా, అది వాస్తవ విషయమేగా, మందికి పుట్టింది ఏం కాదు కదా. సో ఇప్పుడు మీ నాన్న అప్పులు తీర్చాల్సిన బాధ్యత నీ పైన లేదా? మీ నాన్న రాసిచ్చిన నోట్లని నువ్వు తిరిగి చెల్లించాల్సిన బాధ్యత నీ మీద లేదా? మరి నీ గుద్ద కింద ఎంత పెట్టుకొని నువ్వే అందరి గురించి మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు అనిపించట్లేదా కొంచెం అన్నా? లోకేష్, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏం చేశారా? నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ముందు వాళ్ళ డబ్బులు వాళ్ళు భారతింగు, నీకు చేతనైతే. లేకపోతే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ కాళ్ళు పట్టుకొని, అయ్యా నేను ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను, ఇదిగో ఇంత ఇంట్రెస్ట్ తీసుకోండి, ఇంత ఇంట్రెస్ట్ తీసుకోండి, మేము ఇంత ఇంట్రెస్ట్ ఇవ్వలేకపోతున్నాం అని మధ్యవర్తుల ద్వారా రాజీ చేసుకో. వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా నువ్వు ప్రాపర్టీ దింకెళ్ళిపోయి చక్కగా ఎంజాయ్ చేసి, అంటే ఎవడు మందికి పుట్టావు నువ్వు ఫీల్ అవుతున్నావు? నువ్వు నీ క్యారెక్టర్ ఏంది? మీ నాన్న చేసిన అప్పు నాకు సంబంధం లేదు, మా నాన్న ఆస్తి నాకు సంబంధం అన్నావు అంటే దాన్ని ఏ రకంగా చూడాలి? పెద్ద పోటుగాల్లాగా ట్విట్టర్లో ఒకటే మాట మాట్లాడుతున్నావు. అరే బాబు, నువ్వు అమెరికాలో హైదరాబాద్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఎవరెవరు ఎంతెంత బాకీలు ఉన్నారో మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి మీ ఇంటికి వచ్చారా రాలేదా? మరి వచ్చిన రోజు నువ్వేమన్నావు? నేను ప్రతి వాడికి పిలిచి డబ్బులు ఇస్తాను, పిలిచి డబ్బులు ఇస్తే నీ షాపింగ్ కాంప్లెక్స్ ఎవరికి కావాలి? అరే మనం చెప్పే మాట ఎంతవరకు నిజం? ఇప్పుడు నేను ఒకడికి బాకీ ఉన్నా, ఆ డబ్బుల వరకే వాడు అడుగుతాడు. పరిస్థితి బాగాలేకపోతే వాడిని రిక్వెస్ట్ చేసుకుంటాం, రూపాయి ఇంట్రెస్ట్ ఇస్తాము, లేకపోతే వాడు ఒప్పుకోకపోతే రూపాయిన్నర ఏదో మధ్యవర్తికి చేసుకుంటాం. కానీ నువ్వు ప్రాపర్టీ అంతా చక్కగా చక్కబెట్టేసుకొని ఇవాళ అప్పులు మీ నాన్న ఎత్తిన పెట్టేసి నోట్లు రాసి ఇచ్చిన వాళ్ళు మీ దారిని మీరు పోండి, మీ సావు మీరు చావండి. ఇలా చిలకలూరుపేట విడదల రజనీ గారిని సపోర్ట్ చేస్తారని చేయమని చెప్పు, ఆమెను ఒకసారి స్టేట్మెంట్ పాస్ చేయమని చెప్పు. నువ్వు ఇలా వైసీపీ కోసం పనిచేస్తున్నావు కదా, వైసీపీలో స్టేట్మెంట్ పాస్ చేస్తే పాస్ చేయమని చెప్పు. దమ్ముందేమో అప్పులోళ్ళు వాళ్ళు రేపు వచ్చి అడుగుతారు, దానికి సమాధానం చెప్పమను. మనం ఏం చేస్తున్నాం, మనం కడుపుకి అన్నం తింటున్నాం, మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. నువ్వే దాదాపుగా 10 కోట్లు పైనే వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి ఐపీ పెట్టేసి ఏదో ట్విట్టర్లో ఒక కూలినా కొడుకులను పెట్టుకొని వాళ్ళ మీద పోస్టులు పెట్టి అమ్మలు అక్కలు పెళ్ళాలను తిడితే అది సంస్కారమా అనుకుంటున్నావా, లేకపోతే అది పెద్ద విజన్ అనుకుంటున్నావా? నువ్వు నిజంగా తప్పు చేయకపోతే నేను అడిగేది ఏంటంటే ఒకటే మాట, ఎస్ నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు, నేను ప్రతి రూపాయి మా నాన్న ఇవ్వాల్సిన ప్రతి రూపాయి నేను చెల్లించాను నిజంగా అనుకుంటే ఆత్మవిమర్శ చేస్తే నువ్వు స్టేట్మెంట్ పాస్ చేయి. మిగతా ఎంతమంది దగ్గర నోట్లు ఉన్నాయి, ఎంతమంది మీ నాన్న డబ్బులు రాసి ఇచ్చాడు, ఎంతమందికి డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆ రోజు మీ నాన్న నిలువున ఈరోజు ముంచేశాడు, ఎంతమంది రోడ్డును పడ్డారు, వాళ్ళ ఫ్యామిలీస్ కాదా, వాళ్ళ కుటుంబ బాధ్యతలు లేవా, వాళ్ళ కుటుంబాలు కాదా? అంటే వాళ్ళందరినీ మోసం చేసి నువ్వు కాంప్లెక్స్ కట్టుకొని నువ్వు ఒక్కడు కులుకుతా ఉంటే లోకేష్ చంద్రబాబు నాయుడు నీకు సపోర్ట్ చేస్తే మంచోడు చంద్రబాబు నాయుడు లోకేష్. లేకపోతే ఇంత దారుణమైనటువంటి విషయాలు. ఈ సాక్షిలో ఒక వీడియో రాశాడు, ఏమని రాశాడు? ఈ వీడియో చూసినప్పుడల్లా నాకు చాలా బాధేస్తుంది, టీడీపీ గవర్నమెంట్ చేసే అరాచకాల మీద పోరాటం చేయాలని కసి పట్టుదల అంత అవసరం లేదు నాన్న, నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు బారదింగు, నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు, లేకపోతే నేను మన ద్వారా పెడదాం, ఒక లైవ్ జూమ్ కాల్ పెడదాం, నువ్వు ఎవరెవరికి బాకీలు ఉన్నావో ఎంతవరకు వాస్తవమో ప్రజలకు తెలిసిపోయిద్ది.
అదే ఉన్న సీక్రెట్ ఏం కాదు. ఎవడు నీ స్థలాన్ని కబ్జా చేయాలనో ఇంకోటి చేయాలని ఎవడికి ఆశ లేదు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఈరోజు ఇచ్చి తెంగితే రేపు పొద్దుడికి మధ్యాహ్నానికల్లా మీ కాంప్లెక్స్కి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి రాసేస్తారు. మనం మంది సొమ్ము తినాలి, మందికి పుట్టినట్టుగా బిహేవ్ చేయాలి, మంది కష్టార్జితాన్ని దోచుకొని వాళ్ళ డబ్బులు ఎగ్గొట్టేసి అసలు నీ బ్లడ్లో ఆ ఆలోచన ఉన్నప్పుడు నీకు అంతకంటే నీచమైన ఆలోచనలు ఏమొస్తాయి? వాడు 4-5 సార్లు పెట్టాడు. అసలు చూడండి మెసేజ్లు, ఒరే ఏదో ఒకటి చెప్పరా అంటే పచ్చి బూతులు మాట్లాడటం, సంస్కారం దిగజారిపోయి 8 కోట్లు అంటే ఏం మామూలు విషయమా? 8 కోట్లు కూడా పెంట అయింది అంటాడు ఎవరిదైనా, ఏం అవసరమా? అది నిజంగా నీ బ్లడ్లో డిఎన్ఏలో నిజంగా నువ్వు నిజంగా రాయల్టీ ఉంటే ఆ ఇవ్వాల్సిన వాళ్ళందరినీ కూర్చోబెట్టే సెటిల్ చేసుకో. ఎవడొస్తాడు నీ కాంప్లెక్స్ ఎవడికి కావాలి? నీ బిల్డింగ్ ఎవడికి కావాలి? ఇవన్నీ చెత్త చెత్త మెసేజ్లు, చెత్త మాటలు పెడుతున్నావు. ఎంతసేపు లేస్తే చెత్త చెత్తగా ఏదేదో మాట్లాడుతున్నావు. ఎవడెవడో ఏదో మెసేజ్ పెడుతున్నాడు, టీడీపీ జెండా పట్టుకున్నావు. అయితే ఏంటి అబద్ధం? ఏంటి వాస్తవం కాదా? నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవమా కాదా? నీ పిల్లల మీద ప్రమాణం చేసి నువ్వు నిజం చెప్పు, లేకపోతే నువ్వు మీ నాన్నని చేయమని చెప్పు. నా కొడుకు తోడు, నా కొడుకు నిజంగా నాకు పుట్టాడు అంత నిజమో, మేము ఎవరికేం బాకీ లేవని చెప్పమని చెప్పినా చెప్తాడు. 8 కోట్లు అంటే పెద్ద అమౌంట్ కదా, కానీ కళ్ళ ముందు సాక్ష్యాలు ఉన్నాయి కదా. అరే బాబు, ఫస్ట్ మీరు చెల్లించాల్సిన వాళ్ళ కథలు మానేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళ మొహాన్ని బారదాగండి. తర్వాత మీరు ఎన్ని సోషల్ మీడియాలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి జెండా పట్టుకుంటావు, లేకపోతే పక్కన ఉన్న కాంగ్రెస్ జెండా పట్టుకుంటావు, బీజేపీ జెండా పట్టుకుంటావు, లేకపోతే అమెరికాలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ బొమ్మ పట్టుకుంటావు, ఏదైనా పట్టుకో, తప్పులేదు. కానీ నువ్వు ముందు ఫస్ట్ మీ అయ్యా మీ బాబు చెల్లించాల్సిన బాకీలు జనాలు రక్తం కూడగట్టుకొని మీకు ఇచ్చారు, వడ్డీ కోసం ఆశపడి ఇచ్చారు. వడ్డీ డబ్బులు ఎగ్గొట్టి నువ్వు కూడా పెద్ద బిల్డప్ ఇస్తున్నావు, పెద్ద బిల్డప్ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అంత కన్నింగ్ చేస్తున్నావు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉండి తప్పు లేకపోతే నిజంగా నువ్వు రా. నువ్వు గతంలో ప్రెస్ క్లబ్లో పెట్టావు కదా, ఒక మీటింగ్ పెట్టావు కదా, ఆ రోజు పెట్టి ఏం చెప్పావు? ఎవరికన్నా రూపాయి ఇవ్వాల్సి ఉంటే నేను చెల్లిస్తాను, నేను చెల్లించకపోతే మా అయ్యకు నేను పుట్టినోడినే కాదన్నావు కదా, మరి ఎందుకు మళ్ళీ మాట ఎందుకు మార్చావు? జనాలు వచ్చి డబ్బులు కడిగితే తర్వాత మీరు గొడవ పెట్టుకోలేదా? మీ నాన్న గొడవ పడలేదా? అంటే డబ్బులు ఇవ్వరా? జనాలు డబ్బులు ఇవ్వరా? జనాలు డబ్బులు ఎగ్గొట్టేస్తారా? జనాలు పిచ్చోళ్ళ? వాళ్ళు ఏదో రూపాయి వడ్డీ వస్తుందిలే, ఏదో ఎన్ఆర్ఐ ఉన్నాడు ఎప్పుడు కంటే అప్పుడు డబ్బులు ఇస్తారని ఆశపడి వాళ్ళు డబ్బులు తెచ్చుకుని వాళ్ళ కష్టార్జితం తీసుకొచ్చి దోశ నీ చేతుల్లో పెడితే నువ్వు షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకొని వాళ్ళ డబ్బులు ఎగ్గొట్టేసి అడిగితే చంద్రబాబు ప్రభుత్వం రౌడీజం చేస్తుంది, గూండాయిజం చేస్తుంది. గూండాయిజం కాదు, నిజంగా కానీ ప్రభుత్వం నిజంగా మంచి ప్రభుత్వం అయితే ఆ బిల్డింగ్ని ప్రభుత్వం వేలం పాట పెట్టాలి. అప్పుడు కానీ చాలా మంది దొంగ నా కొడుకులు, మంది సొమ్ము తీసుకొని ఐపీ పెట్టే దొంగ నా కొడుకులకి అందరికి కూడా సిగ్గు శరం వస్తుంది. అరే బాబు, నేను నిన్ను ఒకటే మాట్లాడుతున్నా, నువ్వు ఈ వీడియో చేసిన తర్వాత నన్ను కూడా తిడతావు, నేనేం పెద్ద దాని గురించి పట్టించుకోను. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ అయ్యా డిఎన్ఏ నీ ఒంట్లో ఉంటే రేపు బహిరంగంగా స్టేట్మెంట్ నువ్వు ఎవరికి ఎంతెంత బాకీ ఉన్నావో చిలకలూరుపేట గడ్డ మీద నువ్వు డబ్బులు చెల్లించి నువ్వు వైసీపీ కండా కప్పుకో.
ఎస్, వెరీ గుడ్, బాగుంది. మగోడు మాట, మగోడు మాట అంటే ఇలా చెయ్యాలి. అంతేగాని వాళ్ళకి జనాలకు డబ్బులు చెల్లించకుండా ఐపీ పెట్టాడు అమెరికాలో ఉండి గంటకు ఒకటి ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అదొక పెద్ద పెద్ద పనితనం అనుకుంటారు, పెద్ద చలిగలడు అనుకుంటే అది నీ పొరపాటు. నీకంటే రోడ్డు మీద సమోసాలు అమ్ముకునేవాళ్ళు, లేకపోతే బోండాలు అమ్ముకునేవాళ్ళు, లేకపోతే ఇంకా చెప్పాలంటే రోడ్డు మీద సొద్ద కంకులు జొన్న కంకులు కాల్చుకొని అమ్ముకునేవాళ్ళు 10 రెట్లు బెస్ట్. నీతిగా వాళ్ళు తీసుకున్న డబ్బులు చెల్లిస్తారు. నువ్వు అమెరికాలో ఉండి ఏం చేయను, మంది సొమ్ము ముంచి మంది సొమ్ముతో షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి మందికి డబ్బులు ఎగ్గొట్టి నువ్వు కూడా నీతులు చెప్తున్నావు. నీ బతుకేందో నీ చరిత్ర ఏందో చిలకలూరుపేటలో కోడేకి వస్తుంది. ఓ నీకు దమ్ముంటే విడదల రజనీ గారి చేత నీకు సంఘీభావం తెలుపుకో, విడదల రజనీ గారి చేత నువ్వు మద్దతు తీసుకో, నీకు చేతనైతేమో. లుచ్చా పనులు చేసి నువ్వు చెత్త పనులు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల గురించి మాట్లాడతావు, సిగ్గుండాలి కనీసం నీకు.